శ్రీకృష్ణుడి హోలీ పండగ.
మాధవపురంలో మల్లిక అని ఒక అమ్మాయి ఉండేది. మల్లిక తల్లి పేరు కళ్యాణి, తండ్రి పేరు రామయ్య. రామయ్య తన కూతుర్ని అస్సలు బయటికి పంపేవాడే కాదు. ఎవరితో మాట్లాడనిచ్చేవాడే కాదు. ఏ పని చేసినా మెచ్చుకునేవాడు కూడా కాదు. పాపం మల్లిక తన తండ్రిని చూసి భయపడుతూ ఉండేది. ఏమిటి మల్లిక, ఏం చేస్తున్నావు? గదిలోకి పంపిన ఆహారాన్ని తిన్నావా? ఏంటమ్మా ఇది? ఈ మధ్య ఆహారాన్ని కూడా నా గదిలోకి పంపుతున్నారు. కనీసం నన్ను నా గది నుండి బయటకు కూడా రానివ్వడం లేదు. ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు? అయినా నాన్నగారికి ఎందుకు ఇంత భయం? ఇంత జాగ్రత్త ఎందుకు చూపుతుంటారు? ఆడపిల్లవే కదమ్మా, అందుకే కాస్త భయం మరియు జాగ్రత్త ఎక్కువగానే ఉంటుంది. నీకు కూడా ఒక ఆడపిల్ల పుడితే అప్పుడు తెలుస్తుందిలే మా బాధేంటో. ఒకసారి ఆ కిటికీలో నుండి బయటకు చూడమ్మా. నా వయసు వారంతా ఎలా తిరుగుతున్నారు. వారికి నచ్చిన బట్టలు వేసుకుంటున్నారు, నచ్చినట్టు గుడికి వెళ్తారు, హాయిగా బ్రతుకుతున్నారు. కానీ నేను మాత్రమే ఇలా నాలుగు గోడల మధ్య నలిగిపోతున్నాను. నీకు తెలుసు కదమ్మా, మీ నాన్నగారికి కాస్త జాగ్రత్త ఎక్కువని. అందుకే వారు నిన్ను గది నుండి బయటికి రానివ్వడం లేదు. మరికొన్ని రోజులలో నీకు నీకు పెళ్లి కూడా చెయ్యాలని అనుకుంటున్నారు. పెళ్లి సంబంధాలను కూడా వెతుకుతున్నారు. తప్పకుండా నీకు మంచి అబ్బాయినిచ్చి వివాహం చేస్తాడు. ఏంటి వివాహమా? ఒక బందికానా నుండి మరొక బందికానానికి నన్ను పంపుతున్నారా? కన్న తల్లిదండ్రులైన మీరే నాపై నమ్మకాన్ని చూపలేకపోయారు. ఇక అత్తింటి వారు నాపై ఎంత నమ్మకాన్ని పెట్టుకుంటారు చెప్పండి? వారు కూడా నన్ను ఇలాంటి ఒక గదిలోనే బంధిస్తారు. ఆడపిల్లన్నాక జీవితం ఇలానే ఉంటుంది. ప్రశ్నించడం మానేసి నువ్వు ఈ జీవితానికి అలవాటు పడు. అలా కళ్యాణి మల్లికతో చెబుతుంది. మల్లికకి శ్రీకృష్ణుడంటే ఎంతో ఇష్టం. తన బాధని మరియు కష్టాన్ని మొత్తాన్ని శ్రీకృష్ణునితో చెప్పుకునేది. తన గదిలోని ఒక చిన్న మండపం ఉండేది. ఆ మండపంలో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెట్టుకుని నిత్యం పూజలు చేస్తూ ఉండేది. స్వామి శ్రీకృష్ణ, నా బాధలు మరియు కష్టాలు ఎప్పుడు తీరుతాయి? నాకు బయట ప్రపంచాన్ని చూడాలని ఉంది, హాయిగా ఉండాలనుంది. కాని నిత్యం నేను ఈ నాలుగు గోడల మధ్య నలిగిపోవాల్సొస్తుంది. నువ్వేమో కారాగారంలో పుట్టావు, ఇక నేనేమో కారాగారంలో బ్రతుకుతున్నాను. నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ కాపాడలేరు. అలా మల్లిక తన బాధల గురించి శ్రీకృష్ణునితో చెప్పుకుంటూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు మల్లిక కిటికీ నుండి బయటకు చూస్తూ ఉంటుంది. నా వయసు ఆడపిల్లలందరూ హాయిగా ఆడుకుంటున్నారు, తిరుగుతున్నారు. నాకు కూడా వారితో కలిసి హాయిగా తిరగాలని ఉంది. సరిగ్గా అదే సమయానికి రామయ్య తలుపు తెరుచుకుని మల్లిక గదిలోకి వస్తాడు.
ఎన్నిసార్లు చెప్పాను ఆ కిటికీ దగ్గర కూర్చోవద్దని. ఆ కిటికీ కేవలం గదిలోకి గాలి రావటానికి మాత్రమే ఉంది. నువ్వెట్టి పరిస్థితుల్లోనూ కిటికీలో నుండి బయటకు చూడకూడదు.
నేను కేవలం బయటికి తొంగి చూశాను నాన్నగారు. బయటికి వెళ్లాలని కూడా నేను అనుకోలేదు.
ఇంకోసారి బయటకు తొంగి చూస్తూ కనిపించావంటే ఏం చేస్తానో నాకు తెలీదు. ఆ కిటికీని శాశ్వతంగా మూయించేస్తాను. ఇక నీకు అది మొత్తం చీకటి గదిలో మారిపోతుంది. వెలుగురాదు, గాలి రాదు, జాగ్రత్త.
అలా రామయ్య మల్లికతో చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. పాపం మల్లిక చాలా బాధపడుతుంది. ఇది నిజమైన కారాగారం కాకపోవచ్చు. కేవలం గాలి అలాగే వెలుతురు మాత్రమే వస్తున్నాయి. ఒకవేళ అది కూడా ఆగిపోతే ఇది నిజమైన కారాగారంలా మారిపోతుంది. ఏమిటి కృష్ణయ్య ఇది? మా తల్లిదండ్రులకు కాస్త బుద్ధిని ప్రసాదించు. వారు నన్ను ఎంతగానో హింసిస్తున్నారు. నిజానికి వారికి ఎంతో జాగ్రత్త ఉండి ఉండొచ్చు. కాని ఆ జాగ్రత్త కారణంగా నేను నా మానసిక ప్రశాంతతను కోల్పోతున్నాను. ఇలానే ఉంటే ఏదో ఒకరోజు ఖచ్చితంగా నేను పిచ్చిదానిలా మారిపోతాను. అలా పాపం మల్లిక చాలా బాధపడుతూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది. ఏమైందమ్మా, ఉదయం నుండి నువ్వు నా గదిలోకి రాలేలేదు? ఆహారాన్ని కూడా చాలా ఆలస్యంగా తీసుకుని వచ్చావు. త్వరలో హోలీ పండుగ రాబోతుంది కదా, అందుకే కావలసిన పిండి వంటల్ని తయారు చేస్తున్నాను. అందుకే కాస్త ఆలస్యమైంది. ఇదిగో ఈ భోజనాన్ని తిని విశ్రాంతి తీసుకో. అమ్మా, హోలీ పండుగ నాడు నేను ఈ గది నుండి బయటకొస్తానమ్మా. ఏ, ఎందుకు? ఏమైనా పనులున్నాయా? లేదమ్మా, ఎలాంటి పని లేదు. హోలీ పండుగ కదా, నేనందరితో కలిసి హోలీ జరుపుకోవాలని అనుకుంటున్నాను. అందులోనూ మన ఊర్లో ఒక కృష్ణ ఆలయం ఉంది. ఆ ఆలయం వద్ద హోలీ వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతాయి. నాలాంటి ఆడపిల్లలందరూ అక్కడ హోలీ జరుపుకుంటారు. సరే సరే, ఈ విషయాన్ని ఒకసారి నేను మీ నాన్నగారితో చెబుతాను. ఆయన గనుక ఒప్పుకుంటే నువ్వు హాయిగా బయటికి రావచ్చు. లేకపోతే నువ్వు నీ గదిలోనే ఉండవలసి ఉంటుంది. అలా కళ్యాణి మల్లికతో చెబుతుంది. రామయ్య మల్లిక కోరికని తీరుస్తాడా? మల్లికని గది నుండి బయటికి రావడానికి అనుమతినిస్తాడా? తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఏవండి, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. పాపం మల్లిక గదిలో ఉండలేకపోతుందండి.
అలా అని తనని గది నుంచి బయటకు తీసుకుని రమ్మంటావా? చూస్తున్నావుగా బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో.
అది కాదండి, త్వరలో హోలీ పండుగ రాబోతుంది. ఆ పండుగ నాడు మన ఊర్లో ఉన్న కృష్ణాలయంలో హోలీ వేడుకలు జరుపుతారు. మల్లిక కూడా ఆ వేడుకలకు హాజరు కావాలని అనుకుంటుంది. కేవలం ఒక్క హోలీ పండుగ నాడు తనని ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళండి చాలు. మీరే తనని గుడికి తీసుకుని వెళ్ళండి. తనని మీ వెంటే పెట్టుకోండి. తర్వాత మీరే ఇంటికి తీసుకుని రండి.
లేదు లేదు, అలా అస్సలు జరగదు. ఒక్కసారి బయట ప్రపంచానికి అలవాటు పడితే మళ్ళీ మళ్ళీ బయటకు వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. బయట ప్రపంచం అస్సలు బాగోలేదు. ఎవరి కళ్ళు ఎలాంటివో అస్సలు తెలీదు. నేను నా కూతుర్ని అసలు బయటికి పంపించను. కావాలంటే నాలుగు రంగులు గదిలోకి పంపిస్తాను. ఆ రంగులతో హోలీ ఆడుకోమని చెప్పు.
అలా రామయ్య కళ్యాణితో చెబుతాడు. కళ్యాణి అదే విషయాన్ని మల్లికతో చెబుతుంది.
ఏంటిది కృష్ణయ్య, పండుగ జరుపుకునే అవకాశం కూడా నాకు లేకుండా పోయింది. పండుగ నాడైనా నీ వద్దకు రావాలని అనుకున్నాను, అది కూడా జరిగేలా లేదు అంటూ మల్లిక చాలా బాధపడుతుంది. హోలీ పండుగ రానే వస్తుంది.
ఏం చేస్తున్నావు మల్లిక? చూస్తూ ఉంటే చాలా బాధగా కనిపిస్తున్నావు. ఏం జరిగింది?
ఏం లేదు నాన్నగారు, మీరేంటి ఇలా గదిలోకొచ్చారు? అది కూడా చాలా నిదానంగా మాట్లాడుతున్నారు.
ఇవాళ హోలీ పండుగ. ఇవాళైనా బయటకొచ్చి కాస్త ప్రశాంతంగా గడుపు. ఏదో గుడికెళ్ళాలన్నావంట కదా, మీ అమ్మని వెంట పెట్టుకుని గుడికెళ్ళు. ఇదిగో కళ్యాణి, మల్లికని జాగ్రత్తగా గుడికి తీసుకెళ్ళు. నాకు పట్నంలో కాస్త పనుంది, నేను పట్నానికి వెళ్ళాలి.
అలా రామయ్య కళ్యాణి మరియు మల్లికలతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తూర్పున ఉదయించిన సూర్యుడు ఇవాళ పశ్చిమాన ఉదయించినట్టున్నాడు. ఇంత మార్పు మీ నాన్నలో అసలు ఎలా వచ్చింది? అంతా శ్రీకృష్ణుడి దయ. నాన్న ఒప్పుకున్నాడు కదమ్మా, ఇకనైనా నన్ను గుడికి తీసుకుని వెళ్ళు. అలా కళ్యాణి మరియు మల్లిక ఇద్దరూ తయారయ్యి గుడికి బయలుదేరతారు. ఎన్ని రోజులైందో ఇలా ఇంటి నుండి బయటకొచ్చి. ఇవాళ హోలీ పండుగ కదా, అందరూ హోలీ జరుపుకుంటున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అలా మల్లిక గుడి వద్దకు వెళ్తుంది. చాలా ధన్యవాదాలు కృష్ణయ్య, నీ దయ కారణంగానే ఇవాళ నేను ఇంట్లో నుండి బయటికి రాగలిగాను. అలాగే నీ గుడికి కూడా రాగలిగాను. అసలు నీ ముందు ఇలా కూర్చుని నీతో ఇలా మాట్లాడగలను అని నేను కలలో కూడా అనుకోలేదు. అలా మల్లిక గుడిలో దీపం పెడుతుంది. ఆ తర్వాత అక్కడున్న వారితో కలిసి హోలీ జరుపుకుంటుంది. ఇంతలో అక్కడికి రామయ్య వస్తాడు.
ఎంత ధైర్యం ఉంటే నేను లేని సమయంలో ఇంటి నుంచి బయటకు వస్తావు. అసలు నిన్ను ఇంటి నుంచి బయటికి రమ్మని ఎవరు చెప్పారు?
అదేంటి నాన్నగారు అలా మాట్లాడుతున్నారు? మీరే కదా నన్ను గుడికి వెళ్ళమని చెప్పారు.
నేను లేని సమయంలో ఇంటి నుండి బయటకు రావటమే కాకుండా అబద్ధాలు కూడా చెప్తున్నావు అనమాట.
అయ్యో లేదు నాన్నగారు, నేను అబద్ధాలు చెప్పడం లేదు. కావాలంటే అమ్మని అడగండి. మీరే కదా అమ్మతో చెప్పారు నన్ను గుడికి తీసుకుని వెళ్ళమని. అందుకే అమ్మ నన్ను గుడికి తీసుకుని వచ్చింది. అవునండి, మీరే స్వయంగా నాతో చెప్పారు. అందుకే నేను పిల్లను గుడికి తీసుకుని వచ్చాను. మీరు చెప్పకపోతే నేను మాత్రం ఎలా చేస్తాను చెప్పండి. అలా కళ్యాణి చెప్పడంతో రామయ్యకి ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతలో శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు.
రామయ్య, నీ రూపంలో మీ ఇంటికొచ్చి మల్లికను గుడికి తీసుకుని వెళ్ళమని చెప్పింది నేనే. చూడు రామయ్య, నీ భయంలో ఎలాంటి తప్పు లేదు. కాని నువ్వు చేస్తున్న పనంత మంచి పనేమీ కాదు. బయట రాక్షసులు దుష్టులు ఉన్నంత మాత్రాన మనం ఇంట్లో కూర్చోవాల్సిన పని లేదు. మన పనులు మానుకొని మనం ఇంట్లో కూర్చుంటే ప్రశాంతతని కోల్పోతాం. బయటకు రావాల్సి ఉంటుంది. ప్రపంచాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎవరితో ఎలా మెలగాలో కేవలం బయటకొస్తేనే కదా అర్థమవుతుంది. నువ్వు నీ కూతుర్ని ఇన్నేళ్ళు గదిలో బంధించి చాలా పెద్ద తప్పు చేశావు. తనకు పూర్తిగా లోకజ్ఞానం లేకుండా పోయింది.
నేను తప్పు చేశాను స్వామి. బయట ప్రపంచానికి భయపడి నా కూతుర్ని ఇంటి నుండి బయటకు పంపలా. నా కూతురు ఎంత బాధపడిందో మీరు చెప్తుంటేనే నాకు అర్థమవుతుంది. ఇకపై నువ్వు నీ కూతుర్ని గదిలో బంధించకు. తనకి ప్రపంచాన్ని చూపించు. ఈ ప్రపంచంలో స్వేచ్ఛగా తిరిగే హక్కుని కలిగించు. ఏదైనా ఇబ్బందొస్తే తనకు అండగా నిలవాలి. అంతే తప్ప ఎప్పుడు ఏ వైపు నుండి ప్రమాదం వస్తుందోనని ఇంట్లో కూర్చోకూడదు.
అలా శ్రీకృష్ణుడు రామయ్యకు హితబోధ చేస్తాడు. అంతేకాదు, శ్రీకృష్ణుడు మల్లికతో కలిసి హోలీ జరుపుకుంటాడు. ఆ తర్వాత అందర్నీ ఆశీర్వదించి అక్కడ్నుండి మాయమైపోతాడు. ఇక అప్పట్నుండి రామయ్య మల్లికకి స్వేచ్ఛనిస్తాడు. ఒక ఊరిలో మీనాక్షి అనే నెలలు నిండిన గర్భవతి అమ్మాయుంది. తన భర్త బాగా చూసుకుంటాడు. ఎప్పుడెప్పుడు వాళ్ళకి బిడ్డ పుడతాడోనని చూస్తూ చాలా ఆనందంగా ఉంటారు. చలికాలం మొదలవుతుంది. దానితో ఎక్కడికి వెళ్ళడానికి లేకుండా బాగా చలి వేస్తూ ఉంటుంది. అప్పుడే అందరూ చలికి వణుకుతూ ఇంట్లోనే ఉంటారు. అదే సమయంలో టీవీలో మంచు వర్షం కురవబోతుంది అనే వార్త వస్తుంది. దానితో అందరూ ఇంకా భయపడుతూ ఉంటారు. అప్పుడే రాజేష్కి ఫోన్ వస్తుంది. రాజేష్ మాట్లాడతాడు. ఎవరండి ఫోన్ చేశారు?
మీనాక్షి, నన్ను ఆఫీస్కి రమ్మని ఫోన్ వచ్చింది. వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తాను.
అమ్మో, అవునా? మరి బయట చలిగా ఉంది కదా, ఎలా వెళ్తారు?
అదేమీ పర్లేదు, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. నీ గురించే నా భయం.
అయ్యో, ఏం పర్లేదు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి
ఏదైనా అవసరమైతే వెంటనే ఫోన్ చేయి, సరేనా? జాగ్రత్తగా ఉండు
అని చెప్పి రాజేష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా చాలా సమయం గడుస్తుంది. చలి పెరిగిపోతూ ఉంటుంది. మంచు వర్షం మొదలవుతుంది. మీనాక్షి ఆ చలికి చాలా భయపడుతూ ఒక్కటే అలా కూర్చొనుంటుంది. ఏంటో ఈ చలిగాలి, మంచు వర్షం కూడా మొదలైంది. ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియట్లేదు. ఒక్కదాన్నే ఉండడం వల్ల భయంగా ఉంది. అయినా ఈరోజు ఏదో ఇబ్బందిగా ఉంది నాకు. అలా అనుకుని మీనాక్షి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంతలో తనకి బాగా నొప్పులు మొదలవుతాయి. దాంతో తను చాలా భయపడిపోతుంది. ఏం చెయ్యాలో అర్థమవ్వదు. అప్పుడే మెల్లగా వెళ్లి రాజేష్కి ఫోన్ చేస్తుంది.
ఏంటి మీనాక్షి ఫోన్ చేశావు?
ఏమండి, నాకు నొప్పులు మొదలయ్యాయండి.
అయ్యో అవునా, ఇప్పుడెలా? ఆగు, ఎవరికైనా ఫోన్ చేస్తాను.
మీరెక్కడున్నారు?
నేను వేరే బయట ఊరికి ఆఫీస్ పని మీద వెళ్ళాను. మీనాక్షి, ఇక్కడ కూడా మంచు వర్షం మొదలైంది. ఇక్కడి నుంచి రావటానికే లేదు.
ఇక్కడ కూడా అలానే ఉందండి, ఏం చెయ్యను?
మీ తమ్ముడు రాజుకి ఫోన్ చేస్తే వస్తాడులే.
ఆ అవును, నేను చేస్తాను, మీరేం కంగారు పడకండి.
జాగ్రత్త మీనాక్షి, నేను వచ్చేస్తాను. ఈలోపు రాజుకు ఫోన్ చేయి.
కంగారు పడకుండా మెల్లగానే రండి. రాజేష్ బాగా కంగారు పడుతూ ఉంటాడు. మీనాక్షి కంగారుగా తన తమ్ముడికి ఫోన్ చేస్తుంది. మీనాక్షి జరిగిందంతా చెప్పగానే తను వెంటనే బయలుదేరతాడు. మీనాక్షి తన మనసులో, అయ్యో, ఆయన లేనప్పుడే ఇలా జరగాల? నాకు భయంగా ఉంది, ఏం చెయ్యాలో తెలియట్లేదు. నాకిప్పుడు ఇంత కష్టం ఎందుకు? అంతా ఆ దేవుడిపైన భారం వేశాను, నా బిడ్డకి ఏమీ జరగకూడదు అని అనుకుంటుంది. అలా ఉండగా రాజు ఆటో తీసుకుని ఆ చలిలో చాలా కష్టపడుతూ మీనాక్షి వాళ్ళ ఇంటికి వస్తాడు. తను చాలా భయపడిపోతాడు. మీనాక్షి నొప్పులతో చాలా బాధపడుతూ ఉంటుంది.
అక్క ఏం కాదు, నేను వచ్చేసానుగా, హాస్పిటల్కి వెళ్దాం పదా.
ఆ చాలా ఇబ్బందిగా ఉందిరా, తొందరగా హాస్పిటల్కి వెళ్ళాలి.
నేనున్నాను కదక్కా, నీకేం కానివ్వను, హాస్పిటల్కి జాగ్రత్తగా తీసుకెళ్తాను.
రాజు మీనాక్షిని తీసుకుని ఆటో ఎక్కిస్తాడు. మంచు వర్షం కురవడంతో బాగా చలిగా ఉంది అని రాజు వాళ్ళ అక్కకి దుప్పట్నవి ఇస్తాడు. ఆ చలిని మీనాక్షి తట్టుకోలేకపోతుంది. ఆ చలికి ఇద్దరూ బాగా వణుకుతూ అస్సలు కూర్చోలేకపోతారు. మంచు వర్షం బాగా ఎక్కువవుతుంది. దానివల్ల దారి అస్సలు కనిపించదు. ఏం చెయ్యాలో తెలియక చాలా కష్టపడుతూ ఉంటారు. అమ్మో, చాలా చలిగా ఉంది, అస్సలుండలేకపోతున్నాను.
అవునక్క నిజమే, నేను కూడా ఉండలేకపోతున్నాను.
ఇలా అయితే ఎలారా హాస్పిటల్కి వెళ్ళడం?
అదే అక్క, నాకు కూడా భయంగా ఉంది. ఈ మంచు వర్షం వల్ల ఏమీ కనిపించట్లేదు.
అయ్యో, ఏంటి నాకు ఈ పరీక్షలు?
భయపడకక్క, ఎలాగైనా నిన్ను నేను తీసుకుని వెళ్తానుగా.
అలానే రాజు ఆ చలిలో వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆ చలి బాగా పెరిగిపోతుంది. మనుషులు గడ్డ కట్టేలా అయిపోతూ ఉంటుంది. అది చూసిన రాజుకి ఏం చెయ్యాలో అర్థమవ్వదు. రాజు తన మనసులో,
అయ్యో, అక్కకి బాగా చలిస్తుంటుంది. ఈ చలిని తట్టుకోవడం నా వల్లే అవ్వట్లేదు. అక్క అసలు కడుపుతో ఉంది, చలిని తట్టుకోవడం కష్టం. మెల్లగా వెళ్ళినా కానీ కష్టమే, అలా అని తొందరగా వెళ్ళటానికి లేదు
అని అనుకుంటాడు. రాజు చాలా బాధపడుతూ కంగారుగానే ఉంటాడు. తన అక్కతో మాట్లాడుతూ తనకి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇంతలో అప్పుడే ఆటో ఆగిపోతుంది. మెల్లగా వెళ్లే ఆటో ఇంకా మెల్లగా వెళ్తూ ఆగిపోతుంది. దానితో రాజు భయం రెట్టింపవుతుంది. ఏమైందిరా, ఆటో ఆగిపోయింది?
ఏమో అక్క, అదే నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి.
ఏదో ఒకటి తొందరగా చెయ్యి, నొప్పులు పెరిగేలా ఉన్నాయి.
ఆ అక్క చూస్తున్నాను, భయపడకు, కొంచెం ఓపిక పట్టక్క.
రాజు కంగారుగా ఆటో దిగి అసలు ఏమైందోనని అంతా చూస్తూ ఉంటాడు. కాని ఏమీ తెలియదు. అప్పుడే తాను కంగారుగా తన బావ రాజేష్కి ఫోన్ చేసి అంతా చెబుతాడు.
బావా, మీరెక్కడున్నారు? వచ్చేస్తున్నాన్రా, దగ్గరలోనే ఉన్నాను. బావా, ఆటో ఆగిపోయింది, ఏం చేయాలో తెలియట్లేదు. ఆ వైపుగా ఏమైనా ఆటో వస్తే చూడు. బావా, ఈ మంచు వర్షానికి ఏమీ కనిపించట్లా, రోడ్డు మీద ఏమీ తిరగట్లేదు. చూస్తూ ఉండరా, వచ్చేస్తున్నాను.
అలా చూస్తూ ఉంటాడు. రాజుకి ఆ వైపుగా ఏ ఆటో కాని ఏమీ రావు. దానితో తానే ఆటోని చూస్తూ ఉంటాడు. అసలేమైందంటావు రాజు?
మంచు వర్షం వల్ల ఆటోలోకి నీళ్ళెళ్ళిపోయి ఆగిపోయినట్టుంది.
ఆ దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు?
ఎవరైనా వస్తారేమో అని చూస్తున్నాను, ఎవరూ రావట్లేదు.
రాజు తన మనసులో,
దేవుడా, ఏదో ఒకలా నా అక్కని తన బిడ్డని కాపాడు. వాళ్ళకేమైనా అయితే జీవితాంతం బాధపడుతూనే ఉంటాను. అలా చేయకు దేవుడా, వాళ్ళ నువ్వే కాపాడాలి. ఆ లోకం చూడని పసిపిల్లాన్ని నువ్వే కాపాడాలి
అని అనుకుంటాడు. అలా ఆ చలిలో ఉంటారు. రాజు వాళ్ళ అక్కకి చలి వెయ్యకూడదని దుప్పట్నవి కప్పుతాడు. అలా కాస్త సమయం గడుస్తుంది. రాజు ఆటో స్టార్ట్ చేయడానికి చూస్తూనే ఉంటాడు. ఇంకా ఏం చెయ్యాలో తెలియక తానే ఆటోని తోస్తాడు. అప్పుడే మీనాక్షి తనకి ఇష్టమైన ఆ శ్రీకృష్ణుణ్ణి తలుచుకుంటుంది. మీనాక్షి తన మనసులో, దేవుడా, ఇంక నాకు ఓపిక లేదు, నువ్వే నన్ను కాపాడాలి. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే పూజించాను. కృష్ణ, ఏదో ఒకటి చేసి నా బిడ్డని కాపాడు. నన్ను కాపాడకపోయినా పర్వాలేదు, నువ్వెంతో మంది బాధలలో తోడున్నావు. ఈరోజు నాకు తోడుగా ఉండు చాలు అని అనుకుంటుంది. అప్పుడే ఒక్కసారిగా వాళ్ళ ఆటో ఉన్న దారిలో వెలుతురొస్తుంది. వాళ్ళ ఆటో వెంటనే స్టార్ట్ అవుతుంది. ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఏం జరుగుతుందో అస్సలు అర్థమవ్వదు. నువ్వు బయటుంటే ఆటో ఎలా స్టార్ట్ అయిందిరా?
ఏమో అక్క, ఏంటి మాయ, ఆ దేవుడు మన మాటలు విన్నట్టున్నాడు.
అవును, నా కృష్ణుడు నా ప్రాణాలు కాపాడ్డానికి వచ్చాడు.
నిజమే అక్క, వెలుగు చూపించాడు. ఇంకా హాస్పిటల్కి వెళ్దాం.
తొందరగా వెళ్ళరా, చలి వేసినా పర్వాలేదు. ఇంతలో వెంటనే ఆటో అంతా వెచ్చగా అయిపోతుంది. అప్పటి వరకు చలికి వణికిన మొత్తం చలి పోతుంది. చుట్టూ మంచు వర్షం కురుస్తున్నా కాని వాళ్ళకి చలి వెయ్యదు. అలాగే వాళ్ళు వెళ్లే దారిలో అప్పటి వరకు సరిగ్గా కనిపించని దారి కూడా బాగా కనిపిస్తుంది. దాంతో రాజు చాలా ఆనందపడతాడు. మీనాక్షి తన మనసులో, నా మాట నా తమ్ముడి మాట విని నాకు సహాయం చేస్తున్నావా కృష్ణ? నీ మేలు మర్చిపోలేనిది. ఏం చేసినా కాని ఈ రుణం తీరనిది. ఆపదలో ఆదుకున్నావు, అంతకు మించి ఏం కావాలి అని అనుకుంటుంది. మీనాక్షి చాలా ఆనందపడుతుంది. రాజు చాలా తొందరగా ఆటో నడుపుతాడు. మొత్తానికి హాస్పిటల్కి చేరుకుంటారు. మీనాక్షికి బిడ్డ పుడుతుంది. ఇంతలో రాజేష్ వస్తాడు. అందరూ ఆ శ్రీకృష్ణుడికి దండం పెట్టుకుంటారు. వాళ్ళు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. అంతా ఆ దేవుడి దయ.
నిజమే, నా భార్య బిడ్డల్ని ఆ దేవుడే కాపాడాడు. అవును బావా, చాలా మేలు చేశాడు. దేవుడా, నిన్ను ఎప్పటికీ మర్చిపోను. నేను సమయానికి లేకపోయినా నా భార్యకి ధైర్యం ఇచ్చి తన తమ్ముడితో ఈ హాస్పిటల్ వరకు తనని ఈ మంచు వర్షంలో జాగ్రత్తగా వచ్చేలా చేశావు.
అలా అందరూ దేవుడికి దండం పెట్టుకుని చాలా ఆనందపడతారు.